చిరంజీవి గారు ప్రస్తావన వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీ దగ్గరికి వచ్చి, స్వామీజీ నేను సీఎం అవ్వాలి, లేదంటే ఈ జనసేన పార్టీ టీడీపీ కలయిక బాగుండాలి, ఏమైనా సలహా ఇవ్వమని అడిగారు అనుకోండి, నేను ఊహిస్తున్నాను మీ దగ్గరకు వచ్చి అంటే ఏం చెప్తామని, అంటే చిరంజీవి గారు అడిగా అని అన్నారు కాబట్టి, అంటే మీకు రాజకీయాల అతీతులు.
<laughs> మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
హ్మ్. ఆహా! హ్మ్.
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
హ్మ్.
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, హలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది.
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
హ్మ్.
అందుకని don't see parties, don't see caste, see only dharma.
హ్మ్. అది. హ్మ్.
చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకొల్లు దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది.
హ్మ్.
వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న.
అవునండి.
చేస్తుంటే గొర్రెలు, మతం మారిన గొర్రెలు, అంటే మనకు పుట్టిన వాళ్ళు, వాడి పేరు శంకర్ సుబ్రహ్మణ్యం, వాళ్ళు ఉండి, అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా, లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన శవాన్ని పెట్టేశారు. ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి అడావిడి. వాడు మనకి పుట్టినోడే, ఏ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం రాలి, అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తే వాడు పుట్టాడు అలా అనుకుంటాడు వాడు. అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని రేపేస్తుంది, ఈ సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలువలోనో ఇంకెక్కడో వేసాడు.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి, అశాంతికి దానికి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అదండి. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి.
హ్మ్.
తిరుమల వెళ్ళారా ఈ మధ్య ఎప్పుడైనా?
ఆ! వెళ్ళానండి.
ఎన్నాళ్ళైంది?
ఒక 3 మంత్స్ అయింది నాకు. నేను అర్చనకి వెళ్ళానన్నమాట. అర్చన సేవకి.
డబ్బులు కట్టారా?
అంటే లాటరీ అంటారు కదండీ! లాటరీలో వచ్చింది.
రూమ్ తీసుకున్నారా?
ఆ! రూమ్ తీసుకున్నా సార్.
బాగుందా?
హ్మ్. బాగుంది.
భోజనం పెట్టారా?
ఆ! భోజనం తిన్నానండి.
వెంగమాంబ క్యూ లైన్లో ఎంతసేపు పట్టింది?
ఆ! వెంగమాంబ. ఒక పావుగంటలో, అంటే ఆ రోజు ఖాళీగా ఉంది. పావుగంటలో సర సర సరమని వెళ్ళిపోయామండి.
మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు.
ఆ!
శ్రీశైలం అడవుల్లోంచి పిల్లలు, శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకుని వాళ్ళు రోజుకు 100 కిలోమీటర్ల పైన తొక్కేస్తారు.
హ్మ్. ఓకే అండి.
వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు, కాళిదాస్ గారు.
హ్మ్.
మీరు భలే గుర్తు చేశారు. ఆయన 10,000 ఇస్తాను, 5,000 ఇచ్చి ఇంకో 5,000 వెయ్యాలి.
ఓకే.
Thanks.
<chuckles> హ్మ్.
అప్పుడు చేతిలో ఉన్న 5,000 ఇచ్చాం, ఆయన ఓ రూపాయి పంపితే వేద్దామంటే మళ్ళీ ఆయన పంపలే, మనకు ఖాళీ లేదు, వేసేయాలి.
అది.
మీరు గుర్తు చేశారు.
హ్మ్.
పిల్లలకు బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను, ఇచ్చేస్తాం. పిల్లలు పైన 8 గంటలు 18 గంటలు ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు.
ఆ!
చలిగా సార్,
సైకిల్ మీద తొక్కుకుంటూ వచ్చారండి.
వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి.
హ్మ్.
దర్శనం లేదు సార్, వెనక్కి వచ్చారు.
హ్మ్.
మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు. అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు, చాలా నాశనం చేస్తున్నారు.
హ్మ్.
కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
హ్మ్.
మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు, ధర్మ పాలకుడు, నాట్ మన గుళ్ళో డబ్బులు ఎట్టుకుపోయి విజయవాడలో గొర్రెలకి ఒక ఘాటు, మత మార్పిడి ఘాటు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల సార్. ఓ పోతన గారు,
అవును.
ఓ రామదాసు గారు, ఓ కొమరం భీం,
అల్లూరి సీతారామరాజు.
ఓ డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి, ఓ టంగుటూరి, ఒక వేటూరి, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య,
హ్మ్. అవును. హ్మ్. ఓకే అండి. హ్మ్. వీటూరి, వేటూరి.
ఒక నారాయణ తీర్థులు, ఒక కవయిత్రి మొల్ల. మామూలు నేల కాదు. ఒక పాపారాయుడు, మిస్టర్ పాపారాయుడు.
హ్మ్. అవునండి. సర్దార్ పాపారాయుడు అండి.
నేను చెప్పేది బొబ్బిలి పులే.
ఆ! హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
వీరరక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి,
హ్మ్.
తాండ్ర పాపయగూడ నీవోడోయ్, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ఎన్నిన్ని క్షేత్రాలు, ఎందరెందరు మహాపురుషులు, మహారచయితలు, గొప్ప గాయకులు, గొప్ప నాయకులు. మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల.
హ్మ్.
ట్యాంక్ బండ్ మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల, ఎవరెవరు పుట్టారో, అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు.
అవునండి. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలువుగో చెక్క, అడ్డంగో చెక్క, దాన్ని నమ్మేయాలి.
హ్మ్.
ఇంకా దరిద్రం, దానికి ప్రమోషను, దానికి గుళ్ళో డబ్బులు ఎత్తుపోవడం, మళ్ళీ జోకులు.
హ్మ్. హ్మ్.
జోక్ ఏంటంటే ఇందాక ఎవరో గొర్రె, పేరు రవికుమార్ అంట, గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా.
హ్మ్. హ్మ్.
ఏంటి, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉండును అని పెట్టాడు
హ్మ్.
బైబిల్లోంచి. నిన్న అసలు నీతి లేని జాతే అది కదరా.
హ్మ్.
నీ పేరు రవికుమారు, మీ అమ్మా నాన్న పేరు నువ్వు చెప్పలేవు, నువ్వు నమ్మిన పనికిమాలిన బైబిల్లో దాన్ని చూపించలేవు, సర్టిఫికేట్లో హిందూ లేకపోతే బతకలేవు.
హ్మ్.
మీరు దాని గురించి మాట్లాడకూడదురా నాన్న.
హ్మ్.
మీ నాన్న పేరు పనికిమాలిన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పావు, చేయలే.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేస్తాడు?
అవును.
ఉండదు కాబట్టి.
అవును.
నేనేమంటా అండి, మీరు కాఫీ తాగుతారు కదండి, మీరు కాఫీ ఎందుకు తాగకూడదు, ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని?
హ్మ్. కాఫీ తాగుతున్నాను కాబట్టి.
మూసుకుని తాగేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
దాని మీద నుంచి ఉపన్యాసం తాగకూడదని కాఫీ మీద ఉపన్యాసం ఇవ్వడానికి మీరు సరిపోరు, తాగుతున్నారు కాబట్టి.
హ్మ్. అదే.
నీతి లేకుండా జీవించే గొర్రెలు నీతి గురించి మాట్లాడేంటి కదా.
అవును. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏ సజెషన్ ఇస్తారు? అంటే ఆయనలో ఉన్న విద్వత్తు గాని అంటే ఒక హ్మ్.
ఇది ఎందుకు చెప్పాను నేను ఇప్పుడు? ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఈ మత మార్పిడి లేదా ఈ మత ప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
హ్మ్.
యేసు అనే క్యారెక్టర్ ఉందో లేదో తెలుసు సార్, ఫస్ట్ పాయింట్.
హ్మ్.
కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు సార్, మొన్న మొన్న వెళ్ళారు, చాలా గ్రేట్ క్యారెక్టర్ ఆయన. ఆ మామూలుగా కె విశ్వనాథ్ గారు గ్రేట్, నో డౌట్, అది పక్కన పెట్టండి.
కె విశ్వనాథ్ ఉన్నాడు. హ్మ్.
విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, 1000 పడగలు.
1000 అవును.
ఈ పనికిమాల బైబిల్ ఏం చెప్పుద్దంటే, ఆయన రామాయణ కల్పవృక్షం రాశారు.
హ్మ్.
ఆయన మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కాబట్టి ఆయన కూడా నరకానికి అంటది ఇది.
హ్మ్.
మీరు అడగాలి నన్ను క్వశ్చన్, మీరు ఎందుకంటే అలా వ్యతిరేకిస్తారంటే ఇందుకు.
హ్మ్. మీరు ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు?
మీకు అర్థమైందా?
ఏంటని? హ్మ్.
ఏమంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎవరికైనా అపకారం చేసిందా?
అన్నం పెట్టేదండి ఆవిడ.
అయినా సరే బొగడా బైబిల్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది అంటది. మరి అందుకని వ్యతిరేకిస్తాం కదా సార్.
హ్మ్.
సార్ మీ నాన్నగారు ఎవరు నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్.
అదే. ఓకే.
నేను ఇక్కడ ఒక పుస్తకం రాసేస్తాను సార్, ఇక్కడ కాలు పెట్టి మీ నాన్నగారు నా కాళ్ళకు మొక్కలేదు కాబట్టి అది నరకమే.
హ్మ్. హ్మ్. ఇది
నాన్ సెన్స్ కదా సార్ అది, దుర్మార్గం కదా సార్ అది.
హ్మ్.
లక్షల మంది కోట్ల మంది భూమి మీద ఎప్పుడో చచ్చిపోయారు.
హ్మ్.
ఈ ముష్టి మతం మొన్న పుట్టింది.
హ్మ్.
ఈ ముష్టి మతం పుట్టక ముందు బోల్డ్ కోట్ల మంది చచ్చిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వీడి దాంట్లో లాజిక్ ఉంటే ఇవన్నీ పక్కన పెట్టండి.
రాజా హీరో ఉన్నారు కదండీ! ఆయన అడిగా.
అడిగారా మీరు?
అంటే రండి మాట్లాడదాం అని అన్నా.
రాలేదా?
నా పని నేను చేసుకుంటానండి. నా సర్వీస్ నేను చేసుకుంటా.
పొట్టకూటి కోసం కదా సార్.
ఆ!
దశంభాగాలు రావాలంటే ఏం చేయాలి?
అదే.
గొర్రెలను తయారు చేయాలి.
హ్మ్.
సినిమాలు ఎలాగలేవు కదా సార్.
Radha Manohar Das గారు కొన్ని ప్రశ్నలు అడిగారండి. రండి ఇంటర్వ్యూకి అన్నా. నాకు అవన్నీ ఎందుకండి, నా పనులు నేను చేసుకుంటా, నా సర్వీస్ నేను చేసుకుంటా. దయచేసి దాంట్లో లాక్కండి అన్నాను. హ్మ్.
వీడు ఇప్పుడు గంజా బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, సరదాకి రోయ్ మనం కనిపెట్టి వాటిని నువ్వు గంజా బిజినెస్ చేయట్లేదని నేను బలంగా నమ్ముతున్నాను, నీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అన్నాను అనుకోండి.
హ్మ్. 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 ఆ!
వాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, వాడు చేస్తున్నట్టు వాడికి తెలుసు, మీరేమో చేయట్లేదు అంటున్నారు.
హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు సన్మానం పేరు మీద తీసుకెళ్ళి పోలీసులు అప్పచెప్పేస్తాడు దుర్గాప్రసాద్ అని ఆడి డౌట్ వద్దా అదే?
అవును.
సేమ్ డౌట్ రాజేది కూడా చేసేది వ్యాపారం అని తెలుసు కదండి, పాస్టర్ కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే ఆయన భోజనాలు కూడా పెడుతున్నారండి. మధ్యాహ్నం భోజనాలు పెట్టడం.
ఇది ఎలా ఉందో తెలుసా,
ఆ!
మేము చాలా కష్టపడి కుర్చీలో కూర్చున్నామని మీరు స్టేట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
హ్మ్.
మెత్తని కుర్చీ ఎత్తే ఈయనకి ఏసీ వేసి నేను ఏదో స్వామీజీ మీద గౌరవంతో కష్టపడి కుర్చీలో కూర్చున్నానని స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది అది.
హుహు. హ్మ్. హ్మ్.
జనాలు దశంభాగాలు ఇస్తే పెట్టాడు, ఎక్కడి నుంచి పెట్టాడు?
అది.
పోనీ అన్నం ఎవరికి పెడుతున్నాడు?
అవును.
పోనీ ఆడికి వచ్చే గొర్రెలకైనా ఏమైనా బస్ స్టాండ్కి వెళ్ళి పెడుతున్నాడా?
ఆ! లేదు, బస్ స్టాండ్ కాదండి. అక్కడ చర్చికొచ్చినోళ్ళు.
దాంట్లో విషయం ఏముంది?
హ్మ్.
వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు పెట్టాడు, దాని టాపిక్ ఏముంది?
ఆ!
ఇప్పుడు ఇస్కాన్ ఉంది, కొన్ని కోట్ల మందికి అన్నదానం చేసింది, చేస్తూనే ఉంది, రోడ్ల మీద చేస్తుంది, వచ్చిన చోట చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం వినాయక చవితి, శ్రీరామనవమి ఎన్నో చేస్తాం, కోట్ల కోట్ల మంది పెడతాం.
అవును. అన్నదానం చేస్తారండి. హ్మ్.
అది టాపిక్ ఏముంది సార్ అసలు? ఇంకో విషయం, అన్నదానం చేయడం అనే టాపిక్ ఏమన్నా బైబిల్లో ఉంటే అడగండి, అసలు అన్నం గురించి ఉందేమో అడగండి.
హ్మ్. హ్మ్.
ఇందాక ఒక గొర్రె అంటే అక్కడ తల్లులు అందరూ సమావేశం అయితే దిల్సుఖ్నగర్లో, మరి తల్లులు కదా, అందుకని ఒక అక్కకు ఫోన్ చేసి,
హ్మ్. అంటే గొర్రె అని అనుకోవడం మామూలుగా చెప్పొచ్చు కదా అనుకుంటాను నేను. అంటే మామూలుగా
మిమ్మల్ని ఏమని పిలవాలి చెప్పండి?
దుర్గా ప్రసాద్ అంటారు.
నాకు తెలుసు మీ ప్రొఫెషన్ ఏంటి సార్?
ఆ! ఇది యాంకరింగ్ చేయటం ప్రస్తుతం.
ఇప్పుడు మిమ్మల్ని యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
ఆ!
నాకు దుర్గాప్రసాద్ అన్నం చెప్పండి, యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
అనొచ్చండి. హ్మ్. అనొచ్చండి.
అందులో అవమానం ఉందని మీకేమన్నా?
ఆ!
మీరు యాంకరేగా, మీకు అందులో అవమానం ఏంటి?
అవును. అవును. హ్మ్.
మీ ప్రొఫెషన్ అదేగా.
అది. హ్మ్.
అర్థం కాలేదా?
అది అదే బైబిల్‌లో అలా ఉంది కాబట్టి అలా అంటున్నారు మీరు.
ఏమంటే they confirm themself as a గొర్రెలు, తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి అని రాసి పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
చర్చి పేరేంటి?
హ్మ్.
తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని మీరు యాంకర్ అన్నప్పుడు ఆడ యాంకర్ అని పిలిస్తే మీకు నొప్పేటి?
హ్మ్. మా అందరికి భయం ఏంటంటే అండి, ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, ఎవరైనా అటాక్ చేస్తే ఎలా బాబోయ్ అని.
సరే సార్,
అంటే ఇందాక కారులో వస్తున్నప్పుడు కూడా అన్నారన్నమాట ఆయన. ఆయనకి ఎంత ధైర్యం అండి అసలు, ఎలాగా డ్రైవర్ అంటున్నాడనమాట. ఆయన వీడియోలు చేస్తుంటే మాకు అదే భయంగా ఉంటుందండి, ఎవరిని అటాక్ చేస్తారేమో, ఆయన అంత ధైర్యం ఏంటండి అని అడుగుతున్నారండి.
అంటే ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైంది కదా, అది పాపిష్టి మతం అని అర్థమైంతేగా,
హ్మ్. ఆ!
వాళ్ళది ప్రేమ మతం కాదని అర్థమైంతేగా. ప్రేమ మతం ఇప్పుడు ఒక చెంపపై కొడితే మరో చెంప చూపించమని అన్నాడు మా యేసుబాబు అంటారు కదా, నిన్ను వలని పొరుగు అని ప్రేమించుము అన్నాడు అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ ప్రేమిస్తున్నారు? ఒరే radha manohar, ఒరే పిలక, ఒరే గుండు, నీకు నరకం తప్పదురా, నిన్ను మా ఓడు యేసుబాబు నిన్ను వేయించేస్తాడురా అని కామెంట్లు పెడుతుంటారు.
హ్మ్.
నన్ను లాకొడక అన్నోనే నేను క్షమిస్తున్నాను కదా సార్.
ఓకే.
మామూలు మనిషిని సార్, ఆర్డినరీ సార్ నేను.
హ్మ్.
నిన్నగాక మొన్న 3 రోజుల క్రితం చందానగర్లో ఉన్నప్పుడు పేరు పడలేదని ఫోన్ చేశాను.
హ్మ్.
కావాలంటే ఫోన్ చేస్తాను మీ ముందు మళ్ళీ. ఎవరండి అన్న, అంటే ఆయన పెద్ద ఆయన, నా పేరు క్రిస్టఫర్ అండి అన్నాడు.
హ్మ్.
ఏం చేస్తుంటారన్న,
హ్మ్.
అయ్యగారు నేను పాస్టర్ని అండి అన్నాడు. అంటే నేనే పాస్టర్ని అనుకున్నాడు.
హ్మ్.
పెద్ద ఆయన కదా, ఎవరో నెంబర్ ఇచ్చి నాకు చేయమని ఉంటారు.
మన అది.
ఆయన అప్పుడు చేసి ఉంటాడు, నేను ఎత్తలేదు, మళ్ళీ చేశా. నేను ప్రైజ్ the lord అన్నా.
హ్మ్.
పాప సంబరపడిపోయాడు.
హ్మ్.
ఎంతమంది పిల్లలు అన్నా, బోరుమని ఏడ్చాడండి.
హ్మ్.
వీడియో ఉంటుంది, తర్వాత చూడండి. నాకు మతం ముఖ్యం కాదు, మానవత్వమే ముఖ్యం అని ఏడ్చాడు. ఏమిటండి సంగతి, ఒక కొడుకు పెళ్లి చేశాడంట, చచ్చిపోయాడు.
హ్మ్.
కూతురు పెళ్లి చేశాడు, అల్లుడు చచ్చిపోయాడు.
హ్మ్.
కోడలు ఇంటికాడే ఉంది, కూతురు ఇంటికాడే ఉంది.
హ్మ్.
వృద్ధుడైపోయాడు, తిండికి కూడా కష్టంగా ఉందన్నాడు.
హ్మ్.
వెంటనే మాస్టర్ వెంటనే 1000 రూపాయలు పంపించారు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటి అతను మన మతం కాదు, మీరు తెల్లారు లేస్తే వాళ్ళని వేసుకుంటారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి డబ్బులు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ అక్కడ
నాకు మనిషి కావాలి, నాకు మనిషి కావాలి.
బాధలో ఉన్నాడాయన.
అది ఎవడైతే ఏంటి నాకు, వాడు ఏ మతం అయితే ఏంటి,
హ్మ్.
వాడి మతం నాకు ముఖ్యం కాదు, వాడి కష్టం నాకు ముఖ్యం. నాకు చేయగలిగే హెల్ప్ నేను చేస్తాను
హ్మ్.
అంతే.
అది ఏ మతస్థమైనా ఆ!
ఎవడైతే ఏంటి మనిషాడు. పిన్ని తెచ్చి మిమ్మల్ని పొడిస్తే ఒకటేను, ఇమ్మానుయేల్ని పొడిస్తే ఒకటేను, మనోహర్ దాస్ని పొడిస్తే ఒకటేను, అహ్మద్ అనే పొడిస్తే ఒకటి వస్తుంది ఏంటి, పెయిన్ కూడా ఒకలాగా వస్తుంది.
హ్మ్. రక్తం అందరికి ఒకలాగా వస్తది కదా! ఆ!
కాబట్టి మనుషులు ముఖ్యం నాకు అంతే.
హ్మ్. హ్మ్.